Bigg Boss అంటే ఏందిరా బిగ్ బాస్?
చిన్నగా
ప్రతి నా కొడుకు అవే ఇవి అని కన్నా కాక మన పని ఏమో మన లైఫ్ ఏమో మనం చూస్తున్నాం. ఎసనో
Yes sir.
Yes yes
ఏనా బిగ్ బాస్ కానీ వాడు ఏమైనా గొప్పనా? ఏందా ఎసనో
Yes.
yes yes.
వాళ్ళంత గబ్బు నా కొడుకు ఎవరు లేరు, అన్నీ బయట వస్తున్నారు.
Okay.
ఎస్,
ఇంత పెద్ద ఎవరో కల్లారు మా నాన్న రీషు గారు, మా అమ్మ చనిపోయినారు. నాకంటూ ఒకనే కొడుకునిచ్చాడు, చేను కోటి వందలు బంగారు పదకి.
సంవత్సరాల నుంచి చెప్తాం అది.
ఒరే కన్నా,
Okay, Bigg Boss మీరు చూసారా? మీరు ప్రోమో చూసారా?
నీకు చెప్పాలనిపించింది చెప్పమ్మా.
రీతు చౌదరి బాగుంది. రీతు చౌదరి ప్రేమలో పడ్డా.
ఒరే కన్నా,
రీతు చౌదరితో ప్రేమలో పడ్డా.
బిగ్ బాస్ చూసారా? ప్రోమో చూసారా? Season 9.
అమ్మా దొంగతనాలు చేస్తున్నారంట,
అవును, సెల్ ఫోన్ దొంగిలించింది.
ఒరే ఒరే
పాత్ర ఉందా?
ఒరే నాన్న,
ఫోన్ ఇచ్చేసారు వాళ్ళకి.
సెల్ ఫోన్
నేను ఎవరితో దొంగతనం చేయలేదు. నేను నాతో ఫోన్లో ప్రభుత్వం మాట్లాడుతుంటే నా ఫోన్ పోయింది. అప్పుడు ఆయన బాబాయ్ గారికి ఇంటికాడ
అంటే యేసు ప్రభు దొంగిలించమన్నాడా?
ఆగు,
కంటిన్యూ కంటిన్యూ సారీ.
ప్రభు చేశాడా?
Okay.
ఒరే ఫోన్ పట్టుకొని ఫోన్ అది నా మోటాన్ని మాట్లాడుకుంటూ వచ్చాను. అంతేగాని ఆయన ఫోన్ ఆయనకి ఇచ్చేసా. నా దేవుడు నాకు కెమెరా ఫోన్ రెండు ఉన్నాయి, నాకు అవసరమా? నాకు నా మీద దేశం మీద మొత్తం నా ఫోటో మీద బతున్నాడు. ఎసను ప్రతి నా కొడుకు తెలంగాణకు వచ్చి
Yes yes yes
లేదు, కొన్ని ఛానల్ బెటర్ నీ
నిజం నిజం.
yes.
నీ వీడియోలు తీసుకొని
నిజం నిజం.
లేదా కొన్ని అది కొంతమంది అందరు బెటరు, అందరు బెటర్.
యూట్యూబ్ లో పెట్టుకొని మనీ బాగా సంపాదించుకుంటుండ్రు.
నేను సరే, నేను ఒకటి తప్ప మిగతా వాళ్ళు చెప్పు.
నేను వీని ఐడి మొత్తం నువ్వే ఉన్నావు.
నేను ఒకరిని పెట్టేది నీ వీడియోలు.
వీని ఐడి మొత్తం నువ్వే ఉన్నావు.
సరే, నా ఐడియా మరి ఎలా అంటే వాళ్ళు బెటర్ నీ ఎక్కువ.
సరే, మీరు బిగ్ బాస్ 9 సీజన్ 9 చూసారా? మీరు ప్రోమో చూసారా?
సరే, ఓకే అమ్మగారు.
ఒరే నానా తినలేదు, ప్లీజ్ నాన్న అడుగున్నాను, తినలేదు.
అమ్మో,
ఏం దొరికిపోయినా అందుకు కూడా చక్క మాట్లాడా.
సీసీ కెమెరా రికార్డ్ అయింది కదా దొంగతనం చేసిన.
ఒరే ప్రతి నా కొడుకు తెలంగాణకు వచ్చి చదువునికి వచ్చి ఏమన్నా సీఎం గారు ఒక దొంగ సీఎంగా నువ్వు సీఎం పదవి చేస్తున్నావా? నువ్వు కాదు చేసేది, నేను చేస్తున్నా సీఎంగా.
నేను బొక్కలో నువ్వా?
మూసుకోబే. ఏనా నేను చేస్తున్నా సీఎంగా. ప్రతి లంచ కూడా తెలంగాణకు వచ్చి చెడిపోతున్నారు. ప్రతి నా కొడుకు చూస్తున్నారు కాలేజీకి వచ్చి లవ్లు అంటే గీవులు పరకోట చూపిస్తానే చొక్క పట్టుకొని కొడతా. ఎతను ఏ పోలీసు నా కొడుకు తక్కువ ఉన్నారు?
Yes yes.
పాయింట్కి రా, దొంగతనం చేసావంట.
ఏనా ఏనా నీ మాట తప్పారేటా? రేవంత్ Reddy గారు సీఎం గారే 50 కోట్లు తీసుకున్నా నీకు ఏమన్నామని చెప్తామని నీకు ఏమన్నా అన్నాడు.
Correct correct.
ఎందుకు ఎవరు నాకంటే కొడుకున్నారు.
కేసీఆర్ కాదు, రేవంత్ రెడ్డి సీఎం.
ఒరే పంది లంచ కొడుక మూసుకోనా నాన్న, మంకు తినలేను నాన్న, ఒక
కేసీఆర్ సీఎం,
Sir, అదే బిగ్ బాస్ గురించి మాట్లాడండి.
తినలేను.
Bigg Boss,
ఒరే
CM Jagan
Bigg Boss.
ఏమన్నా?
అయ్యాడు, జగన్ సీఎం.
Bigg Boss.